నచ్చకపోతే నచ్చని అంశాలు కూడా బయట పెడితే రాబోయే రోజుల్లో సరిచేసుకుంటామని తెలియజేస్తూ మీ సొంత అభిప్రాయాలను వెల్లడించాలని ఇక్కడ వచ్చిన ఉచిత వాస్తు సలహాలకు వచ్చిన వారికి కోరుకుంటున్నాము. గట్టిగా చెప్పు.
మాది కదిరి తాలూకా తనకల్ మండలము. మేము ఉచిత సలహాల కోసము ఈరోజు వచ్చినాము. మాకు అన్ని విధాల ముందు ప్లానింగ్ చేసిందే కొంచెము సరి చేసుకోవడానికి వచ్చినాము. మాకు అన్ని విధాలు ఇప్పుడు రెడీ చేసి ఈ విధంగా చేసుకోండి అని చెప్పి స్వామివారు మాకు సలహా ఇచ్చినాడు. దాన్ని తీసుకొని మేము ఈరోజు మేము ఇటుకు వచ్చిన తర్వాతనే మాకు ఫస్ట్ భోజన సౌకర్యం కల్పించి అన్ని విధాలా మాకు సలహా చెప్పినాడు. ఈ విధంగా చేసుకోండి, ప్లానింగ్ ఈ విధంగా పోయింది, ఈ విధంగా పొరపాటు అయింది, దీన్ని క్లియర్ చేసుకోండి, తర్వాత కావాలంటే మీరు మళ్ళీ రావచ్చు, మళ్ళీ ఉచితంగా పదిసార్లు అయినా వచ్చి మీరు ప్రతి నెల మూడో తేదీ ప్రతిసారి వచ్చి మీరు సలహా తీసుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదని స్వామివారు మాకు తెలియజేశారు. అదేవిధంగా ఇటుకు వచ్చిన వారందరూ కూడా ఉచిత సలహాల కోసం వచ్చిన వారే. ధన్యవాదాలు.
మాది పాకాల మండలం అబ్బాలనాయుడు గ్రామం. నేను ఉచిత సలహా కోసం ఇక్కడికి వచ్చాను మూడో తారీఖు. నాకు అన్ని సరిచేసి నాకు ఇబ్బంది లేకుండా చేసి పెట్టినారు స్వాములు వారు. వాళ్ళకి ధన్యవాదము. అన్నదానము అన్ని ఇబ్బంది లేకుండా ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా వడ్డించి పంపిస్తున్నారు.
మాది కృష్ణా జిల్లా, విజయవాడకి కూడా ఇంకొక ముప్పై కిలోమీటర్ల పైనే ఉంటుంది. మాకు ఈ ఇల్లు అంతకుముందు కట్టడం ఎట్లా ఎలా జరిగిందో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము యూట్యూబ్లో స్వామివారిని చూసి అంతా వచ్చాము. ప్రతి నెల మూడో తారీఖు ఫ్రీగా చెప్తున్నారని చెప్పి యూట్యూబ్లో వస్తే దాని ప్రకారం మేము వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి రెండు రోజుల క్రితం వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి ఫ్రీగా భోజనాలు పెడుతున్నారు, పొద్దున్నే టీ కూడా ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు మేము ఇంటికాడ మ్యాప్ వేసుకుని వచ్చిన దాన్ని ఎటు ఎటు మార్చాలో అదంతా మార్చి శుభ్రంగా చేసి పంపిస్తున్నారండి. ధన్యవాదాలు స్వామివారికి.
నమస్కారం అండి. నేను వచ్చేసి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడి గ్రామం నుంచి రావడం జరిగింది ఇక్కడికి. గత రెండు రోజులైంది వచ్చి. అయితే ఈ రెండు రోజుల నుంచి ఇక్కడికి వచ్చిన మొదలుకొని ఇక్కడ ఆశ్రమంలో మనకి ఇక్కడ అన్ని సౌకర్యాలు అందుబాటులో స్వామివారి స్వామివారి తరఫున అందరూ అనుచరులు అందరూ మనకి ఏర్పాటు చేసినారు. ఈ రోజు ఉదయం పది గంటల తర్వాత అన్నదాన కార్యక్రమం జరిగింది. తర్వాత మళ్ళీ చందంచర్ల ధనంజయ స్వామి గారు, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారు, నరసింహస్వామి గారు, మన పూజారి రవిచంద్ర గారు అందరూ దగ్గరుండి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనకి వాస్తు సలహాలని వాళ్ళ వాళ్ళ యొక్క ఇంటి ప్లాన్ల ప్రకారం వాళ్ళ యొక్క ప్లాన్లు అనుసరించి ఏమేమి మార్పులు చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి మార్పులు చేసుకుంటే మంచి అభివృద్ధిలోకి వస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరూ సలహాలు ఇవ్వడం జరిగింది. ఆ సలహాలు ఇచ్చిన అన్నింటిని కూడా మళ్ళీ ధనంజయ స్వామి గారు మళ్ళీ అన్నింటిని వాటిని చెక్ చేసి కరెక్షన్ చేసి ఏదైనా మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే చెప్పి వాటిని చేసుకోండి అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేద మధ్యతరగతి వాళ్ళు, గ్రౌండ్ ఫ్లోరు, సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు ప్రతి నెల మూడో తారీఖు వచ్చేసి ఏదన్నా వాళ్ళ యొక్క సలహా, ఏదన్నా సమస్యలు కానీ లేదంటే ఏదన్నా డౌట్స్ కానీ ఏదన్నా కానీ ఉంటే ఇక్కడ ఆశ్రమానికి వచ్చి ప్రతి ఒక్కరు వాటిని సరి చేసుకోవాల్సిందిగా ప్రతి మూడో తారీఖు వచ్చి చేసుకోవాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. ధన్యవాదాలు అందరికీ.
చంద్రశేఖర ధనంశయ స్వామి గారికి నా ధన్యవాదాలు. మేము ఉచిత వాస్తు చెప్తున్నారని మూడవ తేదీ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం జమ్మవరం గ్రామం నుంచి వచ్చాము. మా ఈ వాస్తు తప్పులు ఉన్నాయేమోనని చూపించడానికి వచ్చాము. అన్నీ చూపి చూశారు ఆయన. ఈసారి మార్పులు చేసుకొని మళ్ళీ బాగుంటే మళ్ళీ వస్తాము. ప్రతి నెల మూడవ తేదీ ఉచిత వాస్తు చెప్తున్నారు సారు.
ఇక్కడ ఎవరైనా డబ్బులు ఇస్తారా ఎవరికన్నా?
ఎవరికి డబ్బులు ఇచ్చేది లేదు. ఈ ఉచితంగా అన్నం కూడా పెట్టిస్తున్న పెడుతున్నారు. ఇంత ధన్యవాదాలు.
Subhavastu యూట్యూబ్ ఛానల్ చూసి నేను దగ్గర దగ్గర స్వామివారి అన్ని వీడియోలు చూసా దగ్గర కూడా. ఎందుకంటే ఆ వాస్తు నాకు వాస్తు గురించి తెలియదు అసలు. ఈ ఈశాన్యంలో ఎట్లా ఉండాలా, నైరుతి ఎట్లా ఉండాలా, దగ్గర దగ్గర అన్ని వీడియోలు చూసి నా ఇల్లునే నేను సరి చేసుకుందామని చెప్పి, మాది పాతిల్లు.
మన భూమానంద స్వామికి యూట్యూబ్లో చూసినాము. చేర్పులు మార్పులు ఏదన్నా ఉంటే తెలుసుకోవాల్సిందిగా రాండి, నెల నెల మూడో తేదీ రాండి అని అన్నాడు. మేము వచ్చినాము. మా కోడలు మేము మాకు తెలియక ఆటో వాళ్ళు అడిగితే రెండు వందలు అడిగినారు వాళ్ళు. మూడు కిలోమీటర్లకు రెండు వందలు అడిగినారు.
చెప్పండి.
మళ్ళీ ఇంకొంచెం ముందరకు వచ్చేదికి ఇట్లా బొమ్మాసారి స్వామి ఆశ్రమానికి వాళ్ళన్నా ఎట్లా అంటే ఇరవై రూపాయలు ఏంటమ్మా అన్నాడు. ఇరవై రూపాయలు వచ్చి ఇక్కడ వచ్చినాము. రెండు పూట్ల భోజనము, టీ బాగుండాది. మేము అందరికీ కూడా తెలియజేస్తాము. మా వందనాలు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా ఉచిత వాస్తు సలహాలు పొందిన వారి అనుభవాలు. కాబట్టి ఇక్కడ టోకన్లకు డబ్బు తీసుకోబడదు, ప్రసాదం అనగా భోజనానికి డబ్బు తీసుకోబడదు. వాస్తు పండితులు కానీ, నా పిఏలు కానీ, నా అసిస్టెంట్లు కానీ ఎవరు డబ్బు అడగరు. ఉచితంగా వాస్తు సలహాలు ఇచ్చి పంపుతాము. నిరభ్యంతరంగా రావచ్చు. అయితే మీరు మీ ఇంటి వద్ద నుంచే భూమానంద ఆశ్రమం మడకశిర అని గూగుల్లో కొడితే గూగుల్లో మన ఆశ్రమం, మేము ఇప్పుడు కూర్చోండే ఆశ్రమం గూగుల్లో చూపిస్తుంది. అలా కాకుండా అది ఎక్కడుంది అనేది కూడా చూపిస్తుంది. అలా గూగుల్లో కొట్టలేని వారికి గూగుల్ మ్యాప్లో మడకశిర అని కొడితే మడకశిర చూపిస్తుంది, రూట్ మ్యాప్. అది కూడా రాని వారు వాళ్ళ దగ్గరలోని రైల్వే స్టేషన్కు వెళ్ళి హిందూపురం వెళ్ళాలి, రైలు ఎక్కడా అంటే మీ రైల్వే స్టేషన్లో చెప్తారు హిందూపురంకి యా యా ట్రైన్ ఎక్కాలో. మడకశిరాకి వచ్చిన తర్వాత షేర్ ఆటోలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. కేవలం ఇరవై రూపాయలు తీసుకుంటారు మడకశిర నుంచి మా ఆశ్రమానికి. ఆటో వాళ్ళు ఎక్కువగా అడుగుతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది. అవును, ఆటో వాళ్ళని ఏమీ చేయలేము. వాళ్ళు రెండు వందలు అడుగుతారు, వంద అడుగుతారు, మూడు వందలు అడుగుతారు. మోసపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి. షేర్ ఆటోలు దండికి వస్తుంటాయి. కేవలం ఇరవై రూపాయలతో మన ఆశ్రమం గేట్ దగ్గర దించుతారు. మన ఆశ్రమం పెనుగొండ నుంచి మడకశిర దారిలో మడకశిర నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందరే ఉంటుంది. కాబట్టి ఎవరు అనవసరంగా డబ్బు నష్టపోవద్దండి. రైల్వే స్టేషన్ లో హిందూపురంకి వచ్చిన వారు హిందూపురం నుంచి నేరుగా మడకశిరాకు వచ్చి ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, మన ఆశ్రమంలో దిగవచ్చు. పెనుగొండకు వచ్చిన వారు పెనుగొండ నుంచి మడకశిరాకు బస్సులు ఉంటాయి. ఆ మడకశిర బస్సులో ఎక్కితే అగ్రికల్చర్ యూనివర్సిటీ అన్నా దింపుతారు ఇక్కడ, భూమానందాశ్రమం అన్నా ఇక్కడే దింపుతారు. ఇక్కడ దిగి డైరెక్ట్ గా మా ఆశ్రమంలోకి రావచ్చు. ఇంకా కొంతమంది కొత్త ఇంటి వారు కొత్త ఇంటి ప్లాన్ల కోసము, కొత్త ఇంటి ఆల్టరేషన్ కోసము వస్తా ఉన్నారు. దయచేసి రావద్దండి. ఈ రోజు కూడా ఒకరు ఇద్దరు వచ్చారు, వాళ్ళకి ఆల్టరేషన్ ఇవ్వలేదు, ఇచ్చేంత తీరిక లేదు. మిగిలిన దినాల్లో వచ్చి మీ పనులు చేసుకొని పోవాల్సిందిగా కోరుతూ, ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి ఇంతమంది ఉన్నాము. ప్రజలు లేకపోతే మేము ఎవరికి ఇవ్వాలి ఉచిత వాస్తు సలహా? మా మీద నమ్మకంతో పండగలు కూడా వదిలి ఇలా వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకుంటున్నారంటే ప్రజలు ఎంతటి బాధల్లో ఉన్నారో, ఎంతటి ఇబ్బందుల్లో ఉన్నారో మాకు అవగతమైతా ఉంది అని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలు ప్రతి నెల మూడవ తారీఖు ఇస్తాము. ఈ మూడవ తారీఖు ఇచ్చే ఉచిత వాస్తు సలహాలు బీదవారందరూ సద్వినియోగం చేసుకోవాలని అని తెలియజేస్తూ, మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.